ఈ కాటేరమ్మ తల్లి దగ్గర కోరిక కోరుకుని ముడుపు కడితే 9 వారాల్లో కోరిక నెరవేరుతుందట. ఇంకా అదే విధంగా ఆర్థిక ఇబ్బందులు ఉన్న వాళ్ళకి, పెళ్లి కాని వాళ్ళకి, సంతానం లేని వాళ్ళకి, గాలి సోకిన వాళ్ళకి ఈ అమ్మవారు నయం చేస్తుంది అని ఇక్కడి వాళ్ళ నమ్మకం. ఈ అమ్మవారికి 200 సంవత్సరాల చరిత్ర ఉంది. ఇంకా రాబోయే రోజుల్లో 250 అడుగుల విగ్రహాన్ని కూడా కట్టిస్తున్నారు. ఇక్కడి అమ్మవారు ఎంతో మహిమగలవారు. అందుకే ఇక్కడికి జనాలు ఎక్కడెక్కడి నుంచో తండోపతండాలుగా వస్తున్నారు. 9 వారాలు ఇక్కడున్న మర్రి చెట్టుకి ముడుపు కట్టి 108 ప్రదక్షిణలు చేస్తే కోరిక నెరవేరుతుందట. ఇంకా కాయిన్ అతుక్కుంటే కోరిన కోరిక నెరవేరుతుంది అని ఇక్కడి ఊరి వాళ్ళ నమ్మకం. ఇంకా అదే విధంగా అమ్మవారిని డైరెక్ట్ గా మీ కోరికలను అడగవచ్చు. అమ్మవారు కుడివైపుకి తిరిగితే మీ కోరిక నెరవేరుతుంది అని, లేదా ఎడమ వైపుకి తిరిగితే కాస్త ఆలస్యం అవుతుంది అని అర్థం. ఇంకా ప్రతి మంగళవారం, శుక్రవారం, ఆదివారం, పౌర్ణమి ఇంకా అమావాస్య రోజుల్లో ప్రత్యేక పూజలు జరుగుతాయి. ఇంకా మనకి ఎటువంటి సమస్యలు ఉన్నా అమ్మవారి పసుపు నీళ్లతో అభిషేకం చేయిస్తారు. అమ్మవారిని మన మీద నుండి తీసుకెళ్తారు. లొకేషన్ వచ్చేసి బెంగళూరుకి 15 కిలోమీటర్ల దూరంలో ఉన్న హస్కో టౌన్ కంబాలిపురంలో ఉంది. ఇటువంటి మంచి మంచి ముచ్చట్ల కోసం మన పేజ్ని ఫాలో చేయండి.